రానున్న ఎన్నికల్లో బీజేపీకి 200 సీట్ల లోపే వస్తాయని, కేంద్రంలో వచ్చేది ఇండియా కూటమి ప్రభుత్వమేనని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మహిళా విభాగం అధ్యక్షురాలు అల్కా లాంబా అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్కు మద్దతుగా బంజారాహిల్స్లోని లేక్ వ్యూ బంజారా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నారీ సమ్మేళన్ కార్యక్రమానికి అల్కా లాంబా ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. గడిచిన 10 ఏళ్లలో దేశంలో నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిందని, మహిళలపై అఘాయిత్యాలు పెరిగాయని, మోదీ పాలనలో జరిగిన అభివృద్ధి కంటే దేశానికి జరిగిన నష్టమే ఎక్కువ అవుతుందన్నారు. బీజేపీ నేతలు చెబుతున్నట్లు దేశంలో మోదీ హవా లేదని, తాను 27 రాష్ట్రాల్లో పర్యటించి వచ్చానని, 200 సీట్లలోపే ఎన్డీఏ కూటమి పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయన్నారు. గుజరాత్లో ఓబీసీ కోటా కింద ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చానని స్వయంగా ప్రధాని మోదీ చెప్పారని, ఇప్పుడు మాత్రం ముస్లింలకు రిజర్వేషన్లు తొలగిస్తామని మాయమాటలు చెబుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణలో మహిళలకు నెలకు 2500 చొప్పున అందజేస్తున్నారని, 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నారని, దేశ ప్రజలంతా తెలంగాణలో ఎందుకు పుట్టలేదని మహిళలు ఆలోచిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్, టీపీసీసీ కార్యదర్శి పి విజయారెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, మాజీ కార్పొరేటర్ భారతీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మన అఫీషియల్ గా 5 గ్యారంటీల కార్డు ఇది. మొన్ననే రాహుల్ గాంధీ గారు తుక్కుగూడలో ప్రారంభించినటువంటి గ్యారంటీ కార్డు ఇది. దీంట్లో సమాచారం పూర్తి ఉంది. దీంట్లో యువకులకు, మహిళలకు, కర్షకులకు మరి ఇవన్నీ జోడించి చేశారు. పాంచ్ నయా గ్యారంటీ, పాంచ్ ఆర్ 25 గ్యారంటీ ఈ కార్యక్రమం. కాబట్టి మీరు దయచేసి వాళ్ళు చెప్పిన మాట వినండి, బస్తీలలో పోయి చెప్పండి. మేడం जो भी बात अभी बताएंगे, जो भी आप भाषण देंगे, आप समझिए. మీరు बस्ती बस्ती పోయి फिर बस्तियों में बोलने की कोशिश करिए. मैडम जी का मैं फिर एक बार आप स्वागत करते हुए, आप आए, हमारे लिए बहुत खुशी की बात है. आज हमारे महिला में भी एक नया उत्तेज आएगा, चैतन्य आएगा, ये तो एक नया ऊर्जा भी मिलेगा उनको. आप सबको जो है फिर एक बार उन सब के तरफ से आपका धन्यवाद. మేడం గారు స్పీచ్ వినండి జాగ్రత్తగా, తర్వాత భోజనాలు చేసి పోండి. Thank you.
Lok Sabha ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా మన తెలంగాణకి నేషనల్ మహిళా కాంగ్రెస్ లీడర్ అయిన అల్కా లాంబా గారు రావడం జరిగింది. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఈ ఖైరతాబాద్ నియోజకవర్గంలో బంజారాహిల్స్లో ఈ మీటింగ్ వేల సంఖ్యలో మహిళల మధ్యలో ఈ మీటింగ్ పెట్టడం జరిగినది. వాళ్ళందరికీ కూడా క్లుప్తంగా జరపడం తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఏవైతే చేయాలనుకున్నదో ఇక్కడ రాష్ట్రంలో revanthreddy గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు రాబోయే ఎన్నికల్లో మన ఎంపీ భారీ స్థాయిలో గెలిస్తే కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం, ఇండియా ప్రభుత్వం ఫామ్ అయినాక కాంగ్రెస్ హయాంలో అన్నీ కూడా మహిళలకు పెద్దపీట వేస్తారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే దాంట్లో ఆయన ఇచ్చిన వాగ్దానాలలో 5 న్యాయాల్లో మహిళలకు పెద్దపీట వేశారు.
लेकिन ऐसा नहीं कि मैं तेलंगाना पहली बार आ रही हूँ, विधानसभा चुनाव में भी मैं आई, लोगों का धन्यवाद करती हूँ। तेलंगाना में आज कांग्रेस की एक मजबूत ईमानदार सरकार जो है वो चल रही है। बहनों ने बताया उन्हें 2500 रुपया मिल रहा है, देश में कहीं पे भी नहीं, पर यहाँ पर 500 रुपये का एलपीजी सिलेंडर मिल रहा है, आर्थिक मदद हो रही है। लेकिन उसी के साथ हमारा जो राहुल गांधी जी कांग्रेस की गारंटी है, हम महंगाई से राहत के लिए हर महिला को उसके बैंक खाते में 1 लाख रुपया सालाना हर महीने 8,500 और देने जा रहे हैं। सो स्वाभाविक है महंगाई और बेरोजगारी बड़ा मुद्दा है, लेकिन प्रधानमंत्री मोदी जी, बीजेपी पूरा इस पे चुप है। तेलंगाना में बीआरएस और बीजेपी एक ही है, ये सब जानते हैं। प्रधानमंत्री नरेंद्र मोदी जी आज तेलंगाना में हैं, आप क्या बीआरएस के नेता प्रधानमंत्री मोदी जी से पूछेंगे प्रज्वल रेवन्ना को देश छोड़कर भागने में क्यों मदद किया? मास रेपिस्ट है वो। कब प्रधानमंत्री जी प्रज्वल रेवन्ना को जर्मनी से भारत लाकर कर्नाटक की सरकार को सौंपेंगे?
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అయితే తన సోదరి kavitha జైల్లో ఉంటుందా అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. కుషాయిగూడలో ఆయన మైనార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. మనుషుల మనసుల్లో విషం నింపి ప్రధాని మోదీ రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీని ఎదుర్కొనే శక్తి ప్రాంతీయ పార్టీలకు, నేతలకే ఉందన్నారు. మైనార్టీల కోసం kcr స్కూల్స్ ప్రారంభించారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓట్లు వేసినప్పుడల్లా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. అదేవిధంగా కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలను నమ్మి ప్రజలు బీఆర్ఎస్ను ఓడించారని, కానీ హామీలు అమలు కాలేదన్నారు.
की जरूरत पड़ी क्या hyderabad में छोटे छोटे चीजों के बारे में? आज जब से कांग्रेस आई तब से फिर एक बार सोचना पड़ रहा है कि रमजान तोहफा नहीं मिला, जनवरी का वजीफा नहीं मिला और काफी सारे चीज आज नहीं मिलते हैं ऐन वक्त पे। मैं पूछना चाहता हूं आपसे, कहना चाहता हूं आपसे, सवाल करना चाहता हूं आपसे, 543, 543 उनमें से कांग्रेस लड़ रही है 300 सीट। 3 कांग्रेस के कैंडिडेट ऑलरेडी भाग गए, बीजेपी को सीट लिख के दे दिए। आप ले लो, इंदौर में, सूरत में और एक और एक जगह, 3 जगह कांग्रेस के उम्मीदवार हट गए। मैं पूछना चाहता हूं, कांग्रेस का लीडर राहुल गांधी खुद अमेठी में ठहरने से, अमेठी में लड़ने से बीजेपी के साथ डर रहा है। उस पार्टी क्या मुकाबला करेगी, वो पार्टी क्या मुकाबला करेगी बीजेपी की, आप एक मरतबा सोचो।
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 7వ వార్డు జోహార్ సాయన్న నినాదాలతో హోరెత్తింది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్నకు మద్దతు తెలిపేందుకు జనం ప్రభంజనంలా తరలివచ్చారు. తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్కే మద్దతు పలుకుతామని స్పష్టం చేశారు. ఈ మేరకు కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు భాగ్యశ్రీ శ్యామ్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న తిరుమలగిరి విలేజ్ పెద్ద కామెలలో ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ క్యాంపెయిన్కు జనం బ్రహ్మరథం పట్టారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు శ్యామ్ కుమార్, కేబీ శంకర్రావుతో పాటు యశ్వంత్, శత్రుఘ్న, మధు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని కేంద్ర మంత్రి BJP state chief Kishan Reddy పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ ఎంపీగా తనను ఆశీర్వదించాలని, మోదీని మరోసారి ప్రధానిగా గెలిపించాలని ఆయన కోరారు. ఈ మేరకు నాంపల్లి నియోజకవర్గంలో కిషన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. జైన్ మందిర్ తాళ్లగడ్డ వద్ద ప్రారంభమైన ప్రచార యాత్ర శారదా నగర్, నవోదయ కాలనీ, హుడా కాలనీ, శ్రీరామ్ నగర్, రేతిబౌలి తదితర ప్రాంతాల్లో కొనసాగింది. మళ్లీ వచ్చేది మోదీ ప్రభుత్వమే అని కిషన్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో గత 10 ఏళ్లు బీఆర్ఎస్ దోచుకుంటే 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసిందని దుయ్యబట్టారు. ప్రమాదవశాత్తు revanthreddy ముఖ్యమంత్రి అయ్యారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే revanthreddy బీజేపీపై తప్పుడు ఆలోచనలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. దేశం కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం మోదీని మరోసారి ప్రధానిని చేద్దామన్నారు. పోస్టల్ బ్యాలెట్లో స్పష్టమైన తీర్పును ప్రజలు ఇచ్చారని చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. బడంగ్పేట్ కార్పొరేషన్లోని సిరిపురం యాదయ్య ప్లేగ్రౌండ్లో వాకర్స్తో ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజల మద్దతు నరేంద్ర మోదీపై ఉందని, చేవెళ్లలో అత్యధిక మెజార్టీతో బీజేపీ పార్టీ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఎవరు ఎంత ఇచ్చినా ఏం చేసినా ఓటు మాత్రం బీజేపీ పార్టీకే అని ప్రజలు స్పష్టంగా చెబుతున్నారని విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. తెలంగాణలో 12 ఎంపీ సీట్లలో బీజేపీ పార్టీ విజయం సాధించబోతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్పై నిర్మల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల 5న రాహుల్ గాంధీ సభలో శ్రీరామునిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడని అద్దంకి దయాకర్పై బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో నిర్మల్ పిఎస్లో ఐపీసీ సెక్షన్ 504, 505/2 కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
revanthreddy ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 37,000 పోస్టులు నిరుద్యోగులకు ఇచ్చారని తుంగతుర్తి ఎమ్మెల్యే మందముల శ్యామలన్నారు. అంతేకాకుండా ఆగస్టు 15న రైతు రుణమాఫీ కూడా చేస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. వీటన్నింటిని పరిగణలోకి తీసుకుని రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని, బీఆర్ఎస్ను ఓడించాలని మందముల శ్యామని పిలుపునిచ్చారు. మల్కాజ్గిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరారు.
పరిస్థితులను బట్టి మోడీ ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ దేశానికి మోడీ ఏం చేసినారు కూడా ఉత్తర తెలంగాణ, దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఇలా ఆయనకు అనుకూలంగా లేదు. దక్షిణ భారతదేశంలో ఉండబడిన కొన్ని సీట్ల మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా తెలంగాణ మీద చేస్తున్న వ్యవహారం ఏదైతుందో, ఆ తర్వాత 4 నెలల తర్వాత మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ etalarajender బీజేపీ తరఫున నిలబడ్డాడు. etalarajender మాటలకు బీసీ అంటాడు, ఆయన బంధమంతనేమో అగ్రకులాలతో ఉంటాడు. బిడ్డకు రెడ్డికే ఇస్తాడు, కోడలు రెడ్డికే చేసుకుంటాడు, ఆయన నేను ముదిరాజని అంటాడు. స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది, ఏ కులమని చేసుకోవచ్చు, దానికి సంబంధం లేదు. కానీ నటన చేయొద్దని చెప్తున్నా నేను. నేను పేదల పక్షాన ఉంటున్నా, నేను బీదల పక్షాన ఉంటున్నా. kcrతో బంధం నాకుంది, kcr కథలని నాకే తెలుసు, ఎవరిని తెలియదు అంటుండు. నేను కూడా 2001 నుంచి ఉద్యమంలో ఉన్నా. నేను 2001 కాదు, అవతల కూడా ప్రజా పోరాటాల్లో ఉన్నా నేను. etalarajender సంగతి నాకు తెలుసు. etalarajender నికారసైన పేదల వ్యతిరేకి etalarajender.
భువనగిరి పార్లమెంటు పరిధిలోని మందు డబ్బులు ఏరులై పారుతుందని, దాన్ని అరికట్టడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని సిపిఎం అభ్యర్థి జహంగీర్ ఆరోపించారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల కమిషన్ నిఘా పెంచవలసిన అవసరం ఉందని, గ్రామీణ ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేయాలని విజ్ఞప్తి చేశారు. భువనగిరి ఎంపీలుగా ఉన్న సమయంలో బూర నర్సయ్య గౌడ్, అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ ఏం అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం విషయంలో వాళ్ళు ఇప్పటి వరకు చేసినటువంటి కృషి ఏమిటి, ఎన్ని నిధులు కేంద్రం నుంచి రాబట్టారు, వాళ్ళు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమిటో ఈ ఇద్దరు అభ్యర్థులు గతంలో పోటీ చేసినటువంటి బూర నర్సయ్య గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి కావచ్చు, అలాగే ఇక్కడ టీఆర్ఎస్ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి, ఎందుకంటే ఈ మూడు కూడా పాలకవర్గ పార్టీ. ఈ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గానికి వారు చేసినటువంటి సేవలు ఏమిటో ఒక వైట్ పేపర్ విడుదల చేయాలి, ప్రజలకు తెలియజేయాలి. మీ హయాం నేను గమనిస్తున్నాను, చాలా గ్రామాల్లో మా పార్టీ నాయకత్వం పర్యటన చేస్తుంది.
పోలీసు వైఫల్యము కేవలము హైవేలు చెక్ చేయడం తప్ప మొబైల్ టీంలు లేవు. అది కేవలం వాళ్ళు కొన్ని పట్టణాలకే పరిమితం అవుతున్నారు. ఎక్స్ట్రా ఫోర్స్ని దించాలి. మొత్తం భువనగిరి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో మొబైల్ టీములు సంచరించాలి. ఇప్పుడే ఆల్రెడీ అది ఈ మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు గ్రామాల్లో మందు పంచడం మొదలుపెట్టారు. అలాగే డబ్బులు పంపిణీ స్టార్ట్ అయ్యింది. బాహటంగా సామాన్య ప్రజల్ని రాజకీయ కూలీలుగా మార్చి రోడ్ షోలకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి రోడ్డు మీదనే డబ్బులు పంపిణీ చేస్తున్నా కూడా ఏ ఒక్క పోలీసు కానీ ఏ ఒక్క వ్యవస్థ కానీ స్పందించే పరిస్థితి లేదు. ఎన్నికల కమిషన్ వాళ్ళు కేవలం పై పైన ప్రచారానికి తిరుగుతున్నారు తప్ప అది వాళ్ళ యొక్క నిఘా అనేటువంటిది వైఫల్యంగా ఉంది.
ఎన్డీఏ పక్షాన ఉంటే అది మతోన్మాదానికి, రాజ్యాంగానికి నిర్వీర్యం చేయడానికి అనుకూలంగా ఉండే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. అందుకని ఏ వైఖరి ప్రకటించినటువంటి వ్యక్తి ఆ రకంగా పోటీ చేస్తున్నారు. అందుకే బీఆర్ఎస్ కూడా ఓడించాలనుకుంటున్నారు. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలు, పార్టీలు ప్రజా వ్యతిరేకంగా ఉన్నాయి. ఇప్పటి వరకు అందరికీ ఉచితంగా విద్య, సమానమైనటువంటి విద్య అందించడంలో విఫలమైంది, వైద్యం అందించడంలో విఫలమైంది, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు 25 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఖాళీలు భర్తీ చేయలేదు కేంద్ర ప్రభుత్వం. ఉద్యోగాల కల్పనలో విఫలమై ఉన్నాయి. ఇలాంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడుతుంటే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు, జైలులో పెడుతున్నారు, హత్యలు చేస్తున్నారు. మేధావుల్ని, సాయిబాబా లాంటి వాళ్ళని, వరవరరావు లాంటి వాళ్ళని జైలులో పెట్టారు, ప్రజల తరఫున మాట్లాడుతున్నారు. కొంతమంది జర్నలిస్టులను కూడా తీసుకుపోయి జైలులో పెట్టారు. ప్రజా ప్రభుత్వ విధానాలు ప్రశ్నించే జర్నలిస్టులను కూడా తీసుకుపోయి జైలులో పెట్టారు. సోషల్ మీడియాలో బీజేపీకి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా పోస్టింగ్ పెడితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాల ముఖ్యమంత్రుల్ని జైల్లో పెడుతున్నారు. కేజ్రీవాల్ని జైల్లో పెట్టారు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు. అంటే తనకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు ఉండడానికి వీల్లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా మే 7న ఈదురుగాలులు, వడగండ్ల వర్షాల వల్ల 7గురు మృతి చెందారు. దీనిపై సిపిఐ స్పందించింది. కరెంటు స్తంభాలు, చెట్లు విరిగిపోవడంతో అనేక ఇండ్లకు నష్టం వాటిల్లింది. మార్కెట్లో ధాన్యం తడిచి బస్తాలు కొట్టుకుపోయాయి. ఇంకా యాసంగి కోతకొచ్చిన వరి పంట దెబ్బతిన్నది. జొన్న, వేరుశెనగ, మొక్కజొన్న పంటలతో పాటు కూరగాయలు, మామిడి తదితర పంట తోటలకు నష్టం కలిగింది. తక్షణమే నష్టపోయిన రైతులకు, సామాన్య ప్రజలకు నష్టపరిహారం చెల్లించి అన్ని విధాలా ఆదుకోవాలని సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది. ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో మార్కెట్లో తగు తక్షణ చర్యలు కల్పించాలని విజ్ఞప్తి చేసింది.
కంటోన్మెంట్ వార్డు 7 పరిధిలో వివిధ కాలనీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు ఎస్బీహెచ్ కాలనీ పార్కులో పాపారావు బోస్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా తనను మల్కాజిగిరి ఎంపీగా పట్నం సునీతా మహేందర్ రెడ్డిని గెలిపించాలని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ సలహాదారులు వేణుగోపాల్, ఎన్నికల అబ్జర్వర్ లక్ష్మణరావు గౌడ్ పాల్గొన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చిన ఉత్తర భారతీయుల సంక్షేమం, అభివృద్ధికి ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయాలని జన్ సేవా సంఘ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. గత 4 దశాబ్దాలుగా చిన్న చిన్న వ్యాపారాలతో పాటు కూలీ పనులు చేసుకుంటూ తమ కుటుంబంతో జీవిస్తున్న ఉత్తర భారతీయులను పాలకులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఉత్తర భారతీయులను గుర్తించి ఆదుకోవాలని కోరారు. అలాగే ప్రజలు లోక్సభ ఎన్నికల్లో మంచి అభ్యర్థులను గుర్తించి ఓట్లు వేయాలన్నారు. ఇందుకోసం తాము ప్యారడైజ్ నుంచి మలక్పేట్ వరకు ప్రజలకు ఓటుపై అవగాహన కల్పించడం కోసం ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు.
तो इस तरह हमको भी तेलंगाना के जो मूल निवासी हैं उस तरह से ट्रीट किया जाए और उसका बेनिफिट दिया जाए। यही मेन डिमांड है हमारा। उसके लिए प्रवासी आयोग बनेगा तो उसमें सब आ जाएगा। कुछ लोग आते हैं, एक्सीडेंट हो जाता, कोई देखने वाला नहीं होता। कुछ दिन पहले पुलिस स्टेशन में डेथ हुआ, कोई पूछा नहीं, 1 रुपया सरकार के तरफ से नहीं मिला। अगर वो तेलंगाना का लोग होता तो उसको हजारों लाखों रुपया दिया जाता था। अगर हमारे को भी प्रवासी आयोग होता था तो बेनिफिट हमको भी मिलता था। काम किसके लिए किया? यहाँ के विकास के लिए काम किया, समझ रहे हैं ना। 500-300 रुपया मजदूरी में काम करते लोग, परिवार को पालने के लिए 1500 किलोमीटर से दूर आके, और एक्सीडेंट हो जाता है तो मर जाते हैं, उसको 10-20 हजार देने के लिए भी सरकार तैयार नहीं है। आज तक किसी को कभी नहीं दिया।
ర్యాలీస్ కండక్ట్ చేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇస్తలేరు. ఇప్పుడు మేము రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాము మల్కాజ్గిరి. 3వ తారీఖు నుంచి తిరుగుతున్నాము. 3వ తారీఖు నుంచి మల్కాజ్గిరి ఏరియాలో ర్యాలీ కండక్ట్ చేద్దాం, అవేర్నెస్ క్యాంపెయిన్ చేద్దాము, ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్ చేద్దామని పర్మిషన్స్ కోసం తిరుగుతున్నాము. పర్మిషన్స్ అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఏఆర్ఓ గారు అక్కడ ఉండరు, ఎవరు కనిపించరు. రిసీవింగ్ మన లెటర్ రిసీవింగ్ ఒక లెటర్ సబ్మిట్ చేసుకోవడానికి కూడా, రిసీవ్ చేసుకోవడానికి కూడా మనుషులు లేవు. ఒక్క రోజు అంటే కాదు, 3 రోజుల్లో కంటిన్యూస్ గా తిరిగాము. పర్మిషన్ అంటే కనీసం పర్మిషన్స్ ఇప్పుడు క్యాండిడేట్స్ కోసం అయితే మీకు సువిధ యాప్ పెట్టుకున్నారు, వాళ్ళు డైరెక్ట్ పర్మిషన్ అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకి వచ్చేస్తుంది. కానీ మాలాంటి ఎన్జిఓస్ కి కనీసం మినిమం సౌకర్యం అని కనీసం కలిగించాలి. ఈజీ అప్పుడు కనీసం పర్మిషన్స్ మేము.